ఆంధ్రప్రదేశ్లో బురద రాజకీయాలు మొదలయ్యాయి. వరద ప్రాంతాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాత్రి పగలు తేడా లేకుండా పర్యటిస్తూ బాధితులకు సహాయం అందేలా చూస్తున్నారు. ఆయన ఆదేశాల మేరకు దాదాపుగా బాధితులందరికీ ఆహార పొట్లాలు, పాలు, బిస్కెట్లు లాంటివి అందుతూనే ఉన్నాయని బాధితులు కూడా మీడియాకు చెప్తున్న వాస్తవం. ఇకపోతే pawan kalyan అంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి pawan kalyan వరద ప్రాంతాల్లో పర్యటించలేదు అనేది ఒక విమర్శ. మరి ఆల్రెడీ అధికార పక్షం కాకుండా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పర్యటిస్తున్న సందర్భంలో ఏం జరుగుతుంది? బాధితులకు ఏమైనా న్యాయం జరుగుతుందా? ఏదన్నా సహాయం అందుతుందా? పోనీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు తమ వంతుగా ఆహార సహాయం కానీ మరొకటి కానీ చేస్తున్నారా అంటే అదేమీ మనకు కనిపించడం లేదు. కానీ pawan kalyan మీద బురద జల్లే కార్యక్రమం మాత్రం కొందరు పనిగట్టుకొని తీసుకున్నారు. pawan కళ్యాణ్కు ఒక స్టార్ ఇమేజ్ ఉన్న పొలిటీషియన్ అంటే అతన్ని చూసేందుకు ప్రజలు ఎగబడతారనేది వాస్తవం. ఈ సమయంలో pawan kalyan తన హోదా ప్రకారం వరద ప్రాంతాల్లో పర్యటిస్తే ఆయనను చూసేందుకు అభిమానులు, ప్రజలు ఎగబడే ప్రమాదం కూడా ఉంది. దాంతో ఎందుకైతే వెళ్ళాడో ఆ లక్ష్యం దెబ్బతింటుంది. పైగా అధికారులు అందరూ అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, ముఖ్యమంత్రి స్థాయి వరకు సేవా కార్యక్రమాల్లో బాధితులను ఆదుకోవడంలో నిమగ్నమై ఉన్న ఈ తరుణంలో సెలబ్రిటీ హోదా ఉన్న ఒక పొలిటీషియన్ మళ్ళీ ప్రజల ముందుకు వస్తే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇవన్నీ pawan కళ్యాణ్కు తెలియదు కాదు. అందుకే ఆయన ఈ విమర్శల్ని పట్టించుకోకుండా ప్రజలకు సహాయం అందడమే ప్రధానం అనే ఉద్దేశంతో తను కొంత వరద ప్రాంతాలకు పర్యటించకుండా పర్యవేక్షిస్తూ దూరంగా ఉన్నారు. దీన్ని అర్థం చేసుకొని కొందరు ఇలాంటి విమర్శలు చేయడం శోచనీయం. అదే pawan kalyan కనుక వరద ప్రాంతాలకు పర్యటనకు వెళ్ళి ప్రజలు మీద మీద పడిపోయి ఆ తర్వాత ఏదైనా పర్యవసానాలు తలెత్తితే ఇప్పుడు విమర్శిస్తున్న వాళ్ళే మళ్ళీ విమర్శించే అవకాశం కూడా ఉంది. ఈ పరిస్థితిలో ఎందుకు వచ్చాడు అని ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో pawan kalyan తనకు తానుగా తీసుకున్న నిర్ణయాన్ని అందరూ హర్షించాల్సిందే. వరద తగ్గుముఖం పట్టాక బాధితులకు సరైన సహాయం అందిందా లేదా అనేది ఆయన ఖచ్చితంగా పర్యవేక్షిస్తారు. ఇకపోతే తను పొలిటీషియన్ అయినప్పటికీ కూడా 1 కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రకటించారు, అందజేయనున్నారు. ఈ కోణంలో చూసుకుంటే దాదాపుగా పొలిటీషియన్లు అందరూ కూడా ఆర్థికంగా బలవంతులే. మరి సినిమా వాళ్ళు మినహా మిగతా పొలిటీషియన్లు ఎవరైనా తమ సొంత సంపాదనను తమ జేబులో నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేస్తున్నారా అని మనం ప్రశ్నిస్తే లేదని సమాధానం వస్తుంది. అలాంటి విమర్శకులు pawan kalyan లాంటి పరిపక్వత ఉన్న ఒక నాయకుడిని విమర్శించడం అవివేకం అని అనిపించక తప్పదు.